సహోదరి సహోదరుడా, యేసుక్రీస్తు దివ్యనామములో మీ అందరికీ శుభాలు తెలియచేస్తున్నాను. ఈరోజు దీవెన ఫలములు మీ జీవితాన్ని మార్చే స్తోత్రాలు, ప్రార్థనలు మరియు విశ్వాసపు ప్రకటనలు. ప్రతిరోజు ఈ దీవెనలతో ప్రారంభమిస్తే దేవుని కృప, రక్షణ, ఆశీర్వాదములు మీ జీవితంలోకి ప్రవహిస్తాయి. రండి, మనమందరము కలిసి దీవెన ఫలములను పలుకుదాం. యేసుక్రీస్తు నామములో విస్తారమైన ధాన్యము, ద్రాక్షారసము దేవుడు నీకు అనుగ్రహించునుగాక. ఆమేన్. యేసుక్రీస్తు నామములో నిన్ను దీవించువారు దీవించబడుతురుగాక. ఆమేన్. యేసుక్రీస్తు నామములో నువ్వు విత్తనము వేసి నూరంత ఫలములు పొందుదువుగాక. ఆమేన్. యేసుక్రీస్తు నామములో నువ్వు గొప్పవాడు వగు వరకు క్రమక్రమముగా వృద్ధి పొందుదువుగాక. ఆమేన్. యేసుక్రీస్తు నామములో నిశ్చయముగా యెహోవా నీకు తోడై ఉన్నాడని అన్ని జనులు చెప్పుకుందురుగాక. ఆమేన్. యేసుక్రీస్తు నామములో నువ్వు వేల వేలకు తల్లియగుదువుగాక. ఆమేన్. దేవుడు నీకు తోడై ఉండి నిన్ను ఆశీర్వదించునుగాక. ఆమేన్. దేవుడు నీతో చెప్పిన స్థలమందు నివసించుదువుగాక. ఆమేన్. నీ సంతానం వల్ల సమస్త జనులు ఆశీర్వదించబడుదురుగాక. ఆమేన్. ఆయన నీకు నీ సంతానమునకు ఆశీర్వాదమును దయచేయునుగాక. ఆమేన్. నీవు నాలుగు దిక్కులు తట్టు వ్యాపించుదువుగాక. ఆమేన్. భూమి యొక్క వంశములన్నీ నీ మూలముగాను నీ సంతాన మూలముగాను ఆశీర్వదించబడుదునుగాక. ఆమేన్. దేవుడు నీకు తోడైయుండునుగాక. ఆమేన్. నీకు అన్నవస్త్రములనిచ్చి సంరక్షించునుగాక. ఆమేన్. యెహోవా నీకు తోడైయుండునుగాక. ఆమేన్. దేవుడు నీకిచ్చిన యావత్తులో నిశ్చయముగా పదే వంతు చెల్లించుదువుగాక. ఆమేన్. ఈ దేశం యొక్క సారము మీరు అనుభవించుదురుగాక. ఆమేన్. గర్భఫలముల దీవెనలతో నిన్ను దీవించునుగాక. ఆమేన్. నీ బాహుబలము బలపరుచునుగాక. ఆమేన్. దేవుడు మిమ్ములను మీ పిల్లలను పోషించునుగాక. ఆమేన్. దేవుడు నీకు మేలు చేయునుగాక. ఆమేన్. ఆయన నీకు వంశాభివృద్ధి కలుగు చేయునుగాక. ఆమేన్. దేవుడు నీ యందు లక్ష్యముంచునుగాక. ఆమేన్. దేవుడు నీ బాధను చూసి నీ మొరను వినుగాక. ఆమేన్. దేవుని ప్రత్యక్షత నీకు కలుగునుగాక. ఆమేన్. దేవుడు నీ నోటికి తోడైయుండునుగాక. ఆమేన్. నువ్వు చేయవలసిన దానిని ఆయన నీకు బోధించునుగాక. ఆమేన్.
పగలు మేఘస్తంభముగాను రాత్రి అగ్నిస్తంభముగాను దేవుడు నీకు ముందుగా నడుచునుగాక. ఆమేన్. యెహోవా నీ పక్షముగా యుద్ధము చేయునుగాక. ఆమేన్. దేవుడు నిన్ను స్వస్థపరచునుగాక. ఆమేన్. దేవుడు నీకు విజయమిచ్చునుగాక. ఆమేన్. మీరు దేవునికి రాజులుగాను యాజకులుగాను పరిశుద్ధ జనముగాను ఉందురుగాక. ఆమేన్. నువ్వు దీర్ఘాయుష్మంతుడవుదువుగాక. ఆమేన్. నువ్వు దేవుని సన్నిధిని నువ్వు వట్టి చేతులతో కనపడుకుందువుగాక. ఆమేన్. నీ ప్రథమ ఫలము దేవుని మందిరమునకు తెచ్చుదువుగాక. ఆమేన్. ఆయన నీ ఆహారమును నీ పానీయమును దీవించునుగాక. ఆమేన్. దేవుడు మీ మధ్య నుండి రోగములు తొలగించునుగాక. ఆమేన్. దేవుని బట్టి మనుషులు నీకు భయపడుదురుగాక. ఆమేన్. సమస్త శత్రువులను ఎదుట నుండి పారిపోవుదురుగాక. ఆమేన్. నీ అభివృద్ధి పొందిన దేశమును స్వతంత్రించుకుందువుగాక. ఆమేన్. ఆయన నువ్వు నివసించున్నట్లు దేవునికి పరిశుద్ధ స్థలము నిర్మించుదువుగాక. ఆమేన్. దేవుడు నీకు దూతను ముందుగా పంపునుగాక. ఆమేన్. దేవుని కటాక్షము నీకు కలుగునుగాక. ఆమేన్. ఆయన సన్నిధి నీకు తోడుగా వచ్చునుగాక. ఆమేన్. ఆయన మంచిదంతయు నీ ఎదుట కనపరచునుగాక. ఆమేన్. దేవుని పనికైన స్త్రీలు పురుషులు ఆయన ప్రేరేపించునుగాక. ఆమేన్. మనఃపూర్వకమైన యెహోవా అర్పణలు తెచ్చుదువుగాక. ఆమేన్. యెహోవా తేజస్సు మందిరమును నింపునుగాక. ఆమేన్. దేవుడు నీ దహన బలిని అంగీకరించునుగాక. ఆమేన్. ఆయన నీ నైవేద్యమును జ్ఞాపకం చేసుకునుగాక. ఆమేన్. దేవుడు పరిశుద్ధుడు గనుక మీరు పరిశుద్ధులై ఉందురుగాక. ఆమేన్. ఒకరితో ఒకరు అబద్ధమాడకుండా ఉండుదురుగాక. ఆమేన్. మీరు దొంగిలించకుండా ఉండుదురుగాక. ఆమేన్. బొంకకుండా ఉండుదురుగాక. ఆమేన్. కీడుకు ప్రతి కీడు చేయకుండా ఉందురుగాక. ఆమేన్. నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించుదువుగాక. ఆమేన్. నీ ఇంట ఆహారం సమృద్ధిగా ఉండునుగాక. ఆమేన్. నా మందిరము మీ మధ్య ఉండునుగాక. ఆమేన్. యెహోవా నిన్ను ఆశీర్వదించి కాపాడునుగాక. ఆమేన్. యెహోవా నీకు తన సన్నిధిని ప్రకాశింపచేసి నిన్ను కరుణించునుగాక. ఆమేన్. నీకు సమాధానం కలుగుజేయునుగాక. ఆమేన్. నీవు మేలు పొందిన ప్రకారం నీ తోటివారు మేలు పొందుదురుగాక. ఆమేన్. యెహోవా మందిరము నీ ముందుగా నడుచునుగాక. ఆమేన్. నీ శత్రువులు చెదిరిపోవుదురుగాక. ఆమేన్. నీ ద్వేషించి వారిని ఎదుటి నుండి పారిపోవుదురుగాక. ఆమేన్. నీ నివాస స్థలము రమ్యముగా ఉండునుగాక. ఆమేన్. నీ నివాస స్థలములు దుర్గములవునుగాక. ఆమేన్. నీ దేవుడైన యెహోవా నీ మధ్య నివసించునుగాక. ఆమేన్. నీ దేవుడైన యెహోవా మిమ్మల్ని విస్తరింపచేయునుగాక. ఆమేన్. నీ జనసంఖ్య 1000 రెట్లు ఎక్కువ చేయునుగాక. ఆమేన్.
ఆయన మీతో చెప్పినట్లు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్. యెహోవా మీ పక్షమున యుద్ధము చేయునుగాక. ఆమేన్. మీ దేవుడైన యెహోవా మిమ్మల్ని ఎత్తుకొనుగాక. ఆమేన్. ఆయన మీకు స్థలమును సిద్ధపరచునుగాక. ఆమేన్. నీ దేవుడు నీకు ముందుగా నడుచునుగాక. ఆమేన్. నీ పూర్ణ హృదయంతో యెహోవాను అనుసరించుదువుగాక. ఆమేన్. మీరు అడుగుపెట్టిన దేశము మీకు ఇచ్చునుగాక. ఆమేన్. మీ చేతి పనులన్నిట్లో మీ దేవుడు నిన్ను ఆశీర్వదించునుగాక. ఆమేన్. నీకేమి తక్కువ కాకుండా ఉండునుగాక. ఆమేన్. జ్ఞాన వివేకం కలిగిన జనముగా నిన్ను చేయునుగాక. ఆమేన్. నీ దేవుడు మీకు సమీపముగా ఉండునుగాక. ఆమేన్. దేవుడు నీ చేయి పట్టుకుని ఉండునుగాక. ఆమేన్. నీ పూర్ణ ఆత్మతో వెతికినప్పుడు ఆయన నీకు ప్రత్యక్షమవునుగాక. ఆమేన్. దేవుని స్వరమును విందువుగాక. ఆమేన్. యెహోవా నీకు ఇచ్చు దేశంలో నువ్వు దీర్ఘాయుష్మంతుడవుదువుగాక. ఆమేన్. నీవు దేవుని మార్గంలో నడుచుదువుగాక. ఆమేన్. నీ పూర్ణ హృదయముతో, ఆత్మతో, శక్తితో దేవుని ప్రేమించుదువుగాక. ఆమేన్. నువ్వు సర్వ సమృద్ధిలో నింపబడుదువుగాక. ఆమేన్. నువ్వు తృప్తి పొంది దేవుని స్తుతించుదువుగాక. ఆమేన్. నువ్వు దేవుని దృష్టి యథార్థమైనది, ఉత్తమైనది చేయుదువుగాక. ఆమేన్. ఆయన నిన్ను ప్రేమించి ఆశీర్వదించి అభివృద్ధి చేయునుగాక. ఆమేన్. సమస్త జనము కంటే ఎక్కువగా నువ్వు ఆశీర్వదించబడుదువుగాక. ఆమేన్. యెహోవా నీ యొద్ద నుండి సర్వరోగములు తొలగించునుగాక. ఆమేన్. యెహోవా నీ దేశమును లక్ష్యపెట్టునుగాక. ఆమేన్. యెహోవా కన్నులు సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతం వరకు ఎల్లప్పుడూ నీ దేశం మీద ఉండునుగాక. ఆమేన్. ధాన్యము, ద్రాక్షరసము, నూనె కూర్చుకుందువుగాక. ఆమేన్. మీరు అడుగుపెట్టిన ప్రతి స్థలము మీదగునుగాక. ఆమేన్. ఏ మనుష్యుడు నీ ఎదుట నిలవకుండునుగాక. ఆమేన్. నీ దేవుని సన్నిధిలో సంతోషించుదువుగాక. ఆమేన్. నువ్వు ఆయన మాట విందువుగాక. నీ